Audio Jungle.
Nammika Ruchi chanalకి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజైతే కజ్జికాయలు ఎంత ఈజీగా చేసుకోవచ్చు అని వీడియో చూస్తే అర్థమవుతుందండి. చూడండి, సూపర్గా ఉన్నాయి, చాలా టేస్ట్గా ఉన్నాయి, చాలా అద్భుతంగా అయితే కుదిరినాయండి. ఈ ఆషాఢ మాసం వచ్చిందంటే ఫస్ట్ గుర్తొచ్చేది కజ్జికాయలు. కజ్జికాయలు అంటే ప్రతి ఒక్కరూ కజ్జికాయలు చేసుకుంటారండి. కాబట్టి ఈ మెథడ్లో చేసుకుంటే ప్రతి ఒక్కరూ చాలా ఈజీగా చేసుకోవచ్చు. దీనికైతే నేను నాలుగు కప్పులు మైదా తీసుకున్నానండి. ఇలా నాలుగు కప్పులు మైదా వేసుకోవాలి. దాంట్లో హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. అందుట్లో మరిగే మరిగే ఆయిల్ పోసుకోవాలండి. హాఫ్ కప్పు మరిగే మరిగే ఆయిల్ పోసుకోవాలి. నాలుగు కప్పులకి హాఫ్ కప్పు మరిగి మరిగి ఆయిల్ పోసుకోవాలండి. పోసుకుని జాగ్రత్తగా ఇలా గరిటెతో కానీ అట్లోస్తో కానీ కలుపుకోవాలండి. చేయి కాలుతుంది, జాగ్రత్త అండి. తొందరగా చేయి కానీ పెట్టకండి, చేయి పెట్టారంటే తొందరగా మళ్ళీ కాలుతుంది, జాగ్రత్త ఫ్రెండ్స్. ఇలా అయితే కలుపుకోవాలి. ఆయిల్ అంతా ఆయిల్ సాల్ట్ పిండికి పట్టించుకుని ఇలా ముద్ద అయ్యేంత వరకు కలుపుకోవాలి, బాగా పట్టించాలి. చూసారా, ఈజీగా సూపర్గా ఉంది, ముద్ద అయింది. దానికైతే కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ చపాతీ పిండి కంటే కొంచెం గట్టిగా చేసుకోవాలి. మరి చపాతీ పిండిలా కాకుండా కొద్దిగా గట్టిగా చేసుకోవాలి. చపాతీ పిండి అయితే కొంచెం లూజ్ ఉంటుంది. చూడండి, ఇలా అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా ప్రిపేర్ చేసేసుకుని బాగా కలిపేసేయాలి. గట్టిగా ఉంది కాబట్టి ఇలా కలిపేసుకుని ఒక మూ ఒక బౌల్ మూతేసేసి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకుని ఇప్పుడు దాంట్లో పూర్ణానికి, కజ్జికాయల పూర్ణానికి రెండు కప్పులు పల్లీలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఐలో పెట్టకూడదు ఫ్రెండ్స్, సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఐలో పెట్టామంటే లోపల ఏగదు, బయట బయట ఏగుతుంది, పైన బ్లాక్ కలర్ వచ్చేస్తుంది. కాబట్టి లోపల కంటూ ఏగాలి. కాబట్టి మీరు సిమ్లో పెట్టుకునే వేయించుకోవాలి. ఎవరైనా కానీ సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే లోపల కంటూ ఫ్రై అవుతాయి. టేస్ట్ అయితే అదురుతుందండి. ఈ కజ్జికాయలు ఒకసారి చేసి పెట్టారంటే పిల్లలకి ఇరవై రోజుల నుంచి ఇరవై ఐదు రోజుల వరకు నిలవ ఉంటాయి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైంకి స్నాక్స్ ఇంట్లో రెడీగా మనం ఒకసారి చేసి పెట్టేసుకుంటే ఇరవై ఇరవై ఐదు రోజుల వరకు నిలవ ఉంటాయండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారండి ఇవి. పల్లీలు వేరే ప్లేట్లోకి తీసేసుకుని టర్న్ చేసుకుని ఇందుట్లోనే రెండు కప్పులు సుజీ రవ్వ వేసుకుని అవి కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని స్టవ్ ఫ్రై చేసుకోవాలండి. ఇందుట్లో నెయ్యి ఆయిల్ ఏమి వేసి పని లేదండి, పొడిగానే మనం ఫ్రై చేసుకోవాలి.
దోరగా వేయించుకోవాలండి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే కమ్మగా ఉంటుంది తినేటప్పుడు. చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటాయి. అలా చేలల్లో పనులు ఉంటాయి, చేలల్లో పనులకి వెళ్ళేవాళ్ళు, రైతులు ఇదివరకు ప్రతి ఒక్కరు కూడా ఆషాఢ మాసం వచ్చిందంటే ఇలా కజ్జికాయలు అయితే చేసుకుని ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటారు. ప్రతి ఒక్కరింట్లో ఆషాఢ మాసంలో ఇలా కజ్జికాయలు అయితే ఉంటాయండి. అలాగే ఆఫీసులకు వెళ్ళే వాళ్ళకి, ప్రతి ఒక్క విషయంలో జాబ్ చేసే వాళ్ళకి కానీ ఇంటికి వచ్చేటప్పటికి ఒకసారి చేసి పెట్టుకున్నామంటే సూపర్గా ఇరవై ఐదు రోజుల వరకు సూపర్గా ఉంటాయండి, కమ్మగా ఉంటాయి. అన్నీ వేసి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మంచి ఆరోగ్యం కాబట్టి, ఆరోగ్యానికి సంబంధించినవే కాబట్టి చాలా ఆరోగ్యం అండి, హెల్దీ ఫుడ్. ఇవి కూడా ఏం చేసుకుని పక్కన పెట్టేసుకుని రెండు కాయలు కొబ్బరి వేసుకోవాలండి. రెండు పల్లీలు శుభ్రంగా పొట్టు తీసేసుకుని ఇలా సెరిగేసి పెట్టుకోవాలండి. సెరిగేసి పెట్టుకుని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి, మిక్సీ పట్టేసుకోవాలండి. ఇలా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. మెత్తగా మిక్సీ పెట్టేశాను. ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు కొబ్బరి అయితే నీట్గా కడిగేసి ఆరబెట్టి చిన్న ముక్కల కింద కోసి తడి లేకుండా ఆరబెట్టేసుకోవాలండి. ఆరబెట్టేసుకుని ఇదైతే గ్రైండ్ చేసుకోవాలి. కూర కొబ్బరి కూరం ఉంటే కూరంతో తీసుకోవచ్చండి, కూరం లేని వాళ్ళు ఇలా మిక్సీతో పట్టేసుకోవచ్చు. ఇప్పుడు అదే పాన్లో కొబ్బరి కూడా వేసేసుకుని ఫ్రై చేసేసుకోవాలి. ఈజీగా చేసేసుకోవచ్చండి, ఒకళ్ళే చేసేసుకోవచ్చు, ఇద్దరు ముగ్గురు ఉండాల్సిన పని లేదండి. ఇలా చేసుకున్నామంటే ఇరవై ఐదు రోజుల వరకు ఈజీగా సింప్లీగా ఇంట్లో స్నాక్స్ లేదు అనుకోకుండా పిల్లలు వచ్చే టైంకి స్కూల్ నుంచి సూపర్గా ఉంటుంది. ఆఫీస్కి వెళ్ళేవాళ్ళు, శాలలోకి వెళ్ళేవాళ్ళు ప్రతి ఒక్కరికి ఈజీ అవుతుందండి. మంచి హెల్దీ ఫుడ్. ఈ రోజుల్లో సీజన్ మార్పు వస్తుంది కాబట్టి ఈ సీజన్ మారేటప్పుడు, ఎండాకాలం నుంచి వానాకాలంలోకి మారేటప్పుడు అవి జ్వరాలు, వై వైరస్లు అవి వస్తూ ఉంటాయి. వాటన్నిటిని అరికడుతున్నాయండి ఈ హెల్దీ ఫుడ్ తింటే. అటువంటి ఏమీ దరిజారకుండా ఉంటాయి, అటువంటి అనారోగ్యాలు ఏమీ రాకుండా ఉంటాయండి. కొబ్బరి కూడా ఏగిపోయాక ఒక గ్లాసు పుట్నాల పప్పు అండి, మెత్తగా పౌడర్ కొట్టేసి అందుట్లో కలిపేసుకోవాలి. బెల్లం అండి, ఆర్గానిక్ బెల్లం, ఇది సూపర్ అండి, ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది కూడా కూరేసుకుని మనం అన్ని క్వాంటిటీ వేసుకున్నట్టు రెండు కప్పులు వేసానండి బెల్లం. బెల్లం కూడా రెండు కప్పులు, హాఫ్ కప్పు చక్కెర, పది యాలక్కాయలు, ఇవన్నీ పొడి చేసేసుకుని ఇందుట్లో వేసేసుకోవాలి. మొత్తం బెల్లం, యాలక్కాయలు, చక్కెర, పుట్నాల పప్పు, పల్లీపప్పు, కొబ్బరి అన్నీ పొడి చేసేసి మొత్తం అన్నీ మిక్స్ చేసేసుకుని పెద్ద పెద్ద బెల్లం గడ్డలు ఉంటే మళ్ళీ ఏరేసుకుని అవి కూడా మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలండి. బెల్లం గడ్డలు ఉండకూడదు. ఇలా మొత్తం అన్నీ మెత్తగా మిక్స్ చేసేసుకుని కలిపేసుకుని పెట్టేసుకోవాలి.
చూడండి, బెల్లం గడ్డలన్నీ కూడా తీసేసి ఏరేసాను నేను. సన్నగా కోరాలండి కోరేటప్పుడు, అలా అయితే మనకి ఈజీగా ఉంటాయి చేసుకున్నప్పుడు. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, నానబెట్టాము. ఒక హాఫ్ అన్ అవర్ అయితే అయింది నానబెట్టుకుని. నానబెట్టిన పిండి ఒకసారి మళ్ళీ స్మాష్ చేసుకోవాలి. ఇలా రెండు చేతులతోటి స్మాష్ చేసేసుకోవాలండి. ఒకసారి బాగా నాదాలి. నాది బాగా తీసేసుకుని బాగా కలుపుకోవాలండి. బబుల్స్ అవి లేకుండా బాగా కలుపుకుని చిన్న నిమ్మకాయ సైజ్ అంతా ఉండలు చేసుకోవాలి. చిన్న చిన్న పూరీలుగా ఒత్తుకోవాలండి. చిన్న చిన్న పూరీలు మనకి కజ్జికాయల బల్ల ఏ సైజులో ఉంటుందో ఆ సైజులో ఒత్తుకుంటే సరిపోతుంది. మరీ పలసగా ఒత్తేయకూడదు, మరీ మందంగా ఒత్తేయకూడదండి. మీడియం సైజులో ఒత్తుకోవాలి. మరీ మందంగా ఒత్తినా గట్టిగా వచ్చేస్తాయి, మరీ పలసగా ఒత్తినా ఇడిపోతాయండి. అందుకని ఈ మెథడ్లో అయితే ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చినాయి కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీ, చాలా హెల్దీ ఫుడ్ అండి. దీనికి నేనైతే మైదా వేసాను, వీడియో కోసం అయితే మైదా మైదా వేసానండి. మీరైతే గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు, గోధుమ పిండి వేసుకోవచ్చు. సూపర్గా ఉంటాయండి, చాలా బాగుంటాయి. ఆషాఢ మాసంలో ఈ ప్రతి ఒక్కరింట్లో, మన తెలుగు వారిళ్ళల్లో అయితే ప్రతి ఒక్కరిళ్ళల్లో ఉంటాయండి కజ్జికాయలు. చూడండి, ఇలా చేసుకోవాలి. మరీ పలసగా వత్తకూడదు, మరీ మందంగా ఉండకూడదు, ఇలా మీడియంగా ఉండాలి. మనం రెడీ చేసి పెట్టుకున్న పూర్ణం, కజ్జికాయల్లోకి పూర్ణం రెడీ చేసి పెట్టుకున్న పూర్ణం పిండి అండి ఇది. ఇప్పుడు బల్ల మీద కరెక్ట్గా బల్లకు సరిపోయింది ఇదైతే. ఇప్పుడు ఒకసారి పొడిపిండితో పొడిపిండితో మొత్తం బల్లంతా పామేయాలండి. కజ్జికాయల బల్లకి పొడిపిండి పాముకోవాలి, అంటుకోకుండా ఉంటుంది. అంటుకుంటే తొందరగా ఓడవు కాబట్టి పూర్ణం పిండి తొందరగా బయటకు వచ్చేసింది. అందుకని ఇలా పొడిపిండి వేసుకుని ఫస్ట్ దానిపై చపాతీ వేసుకుని టేబుల్ స్పూన్తో వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకోవాలండి కజ్జికాయల పూర్ణానికి. పూర్ణం అయితే ఒక స్పూన్నర, టేబుల్ స్పూన్తో ఒక స్పూన్నర వేసుకోవాలి. వేసుకుని బాగా ఇలా ఇలా అయితే వాటర్తో చుట్టూరు పాముకోవాలండి, తొందరగా అతుక్కుంటాకి తొందరగా. ఇలా అయితే కలిపేసి గట్టిగా నొక్కేయాలండి. నొక్కేసి ఎక్స్ట్రా ఉన్నది ఇలా తీసేసుకోవాలి. మనం శాక్తో తీసేసుకుంటే ఈజీగా వచ్చేస్తుందండి. చూడండి, చాలా అందంగా వచ్చింది నౌసి అయితే. కజ్జికాయలు సూపర్గా వచ్చిందండి కజ్జికాయ.
ఇలా అన్నీ కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలి. అన్నీ ప్రిపేర్ చేసేసుకుని అప్పుడు స్టవ్ వెలిగించుకోవాలండి. అన్నీ ఇలా ప్రిపేర్ చేసేసుకుని ఇవి తొందరగా ఏగిపోతాయి. నూనె అస్సలు పీల్చవండి. నేనైతే సన్ఫ్లవర్ వాడాను. సన్ సన్ఫ్లవర్ స్మెల్ రాదు కాబట్టి సన్ఫ్లవర్ వాడానండి. సన్ఫ్లవర్ ఆయిల్ సూపర్గా ఉంటుంది, నూనె కూడా ఎక్కువ పీల్చదు. ఇలా ప్రతి ప్రతి కజ్జికాయకు కూడా ఇలా మనం వాటర్ అప్లై చేసుకోవాలండి. లేకపోతే పూర్ణం బయటకు వచ్చేస్తూ ఉంటుంది. పూర్ణం బయటకు రాకుండా ఉండాలంటే మనం తీసుకునే టిప్పు సూపర్గా ఉండాలండి. ఇలా తీసుకోవాలి, అన్నీ మనం కరెక్ట్గా చేసుకోవాలండి. అన్నీ కరెక్ట్గా చేసుకుని ఎక్కడ హోల్స్ అన్నవి ఉండకుండా జాగ్రత్తగా మనం డీల్ చేయాలి వీటితో. ఇవి తీసేటప్పుడు కూడా చాలా ఈజీగా మెల్లిగా తీసుకోవాలండి. ఎక్కడ ఎక్కడ హోలు పడకుండా చూసుకోవాలండి. లేకపోతే నూనెలో వేయగానే ఆయిల్లో వేయగానే బయటకు వచ్చేస్తుంది లోపల ఉన్న పూర్ణం. చూడండి, ఇలా అయితే రెడీ చేసేసుకోవాలి అన్నీ. ఇలా రెడీ చేసేసుకోవాలండి. రెడీ చేసేసుకుని పక్కన పెట్టుకుని ఇప్పుడు బాండీ పెట్టుకోవాలి. బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఎలుపంటి కడాయి పెట్టుకుంటే ఈజీగా తొందరగా ఏగిపోతాయండి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఈజీగా తినొచ్చు. సూపర్గా ఉంటాయండి. బలానికి బలం, శక్తికి శక్తి. మన ఒంటికి కావాల్సిన విటమిన్లన్నీ అందిస్తే అందుట్లో ఉన్న అన్నీ కూడా మంచివే కాబట్టి ప్రతి ఒక్కరూ తినొచ్చు. ఆయిల్ వెయిట్ అయిందో లేదో చూసుకోవాలి. కొద్దిగా వేసి చిన్న ముక్క తీసేసుకోవాలండి. ఆయిల్ వీట్ అయిపోయింది. ఇప్పుడైతే ఒక్కొక్కటి ఒక్కొక్కటి అందుట్లో వేసేసుకోవాలి. వేసేసుకుని ఆయిల్లోనే పెట్టేసుకుని ఏం చేసుకోవచ్చండి. ఇవి తొందరగా ఏగిపోతాయి. ఇలా ఆయిల్లో వేసినప్పుడు ఏమవుతుందంటే లోపల బెల్లము, చక్కెర, బెల్లము, రవ్వ ఇవన్నీ కలిసి మిక్స్ అవ్వి అన్నీ ముద్ద అవుతాయండి. చాలా కమ్మగా చాలా టేస్ట్ వస్తుందండి. అన్నీ కలిపేసి అందుట్లో వేసిన యాలక్కాయ పొడి అంతా ఫ్లేవర్ సూపర్గా ఉంటుందండి. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. ఎలా వచ్చినాయో కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. ఇలా మెల్లిగా టర్న్ చేసుకోవాలి. ఒకసారి గబగబా తిప్పేయకూడదండి, లోపల పూర్ణం ఉంటుంది. ప్రతి ఒక్కరూ చేసుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా అయితే డీల్ చేసుకోవాలండి. మెల్లింగా తిరగేసుకుంటూ టర్న్ ఓవర్న చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఏగినన్ని దాంట్లో తీసేసుకోవాలి. ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేశారంటే అర్థమవుదండి వీడియో. చూడండి, చూస్తుంటేనే నోరూరుతున్నాయి, అంత బాగున్నాయి కజ్జికాయలు. వెరీ టేస్టీతో సూపర్గా ఉన్నాయండి. Friends, thank you so much and last వరకు స్కిప్ చేయకుండా చూసినందుకు thank you. Thank you so much.
మీకైతే ఒకటి కట్ చేసి పెట్టాను అక్కడ. చూస్తుంటేనే నోరూరుతున్నాయండి, ఎంత బాగున్నాయి, సూపర్ టేస్ట్ అదిరినాయండి. చూడండి, ఒకటైతే మీకు మళ్ళీ ఒకటి కట్ చేసి చూ ఇలా చూస్తుంటే, ఇలా విరుస్తుంటే మెత్తగా గుల్లగా ఉన్నాయండి. లోపల పైకి క్రిస్పీగా చాలా టేస్ట్గా ఉన్నాయి. చాలా హెల్దీ ఫుడ్ అండి. పిల్లలకు కూడా చాలా హెల్దీ ఫుడ్. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. Thank you so much.